శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో పెను ప్రమాదం తప్పింది. అదుపు తప్పి ఓ ప్రైవేట్ స్కూల్ బస్సు బోల్తా పడింది. అయితే ఈ ఘటనలో స్వల్ప గాయాలతో చిన్నారులు బయటపడ్డారు. పెను ప్రమాదం తప్పడంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు. ప్రమాద సమయంలో బస్సులో 15 మంది విద్యార్థులు ఉన్నారు. జట్టిపద్ర, జోగుపురం గ్రామాల మధ్య మలుపు తిరుగుతుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో పెను ప్రమాదం తప్పింది. అదుపు తప్పి ఓ ప్రైవేట్ స్కూల్ బస్సు బోల్తా పడింది. అయితే ఈ ఘటనలో స్వల్ప గాయాలతో చిన్నారులు బయటపడ్డారు. పెను ప్రమాదం తప్పడంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు. ప్రమాదానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి వరప్రసాద్ అడిగి తెలుసుకుందాం. వరప్రసాద్,
శ్వేత, ఇప్పుడు ఈ ఇచ్చాపురం మండలంలో ఈ మధ్యకాలంలో చూసుకునేసరికి ఇది మూడో ఘటన అని మాత్రం మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఎవరికి ప్రాణ నష్టం జరగకపోవడం తోటి అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కానీ ఈ మధ్యకాలంలోని చూసుకునేసరికి బస్సుల కండిషన్ పై మాత్రం ఆర్టీఓలు కానీ ఎవరు అధికారులు కూడా సరిగ్గా పట్టించుకోకపోవడం వల్లే ఇటువంటి ఘటనలు జరుగుతున్నాయని మాత్రం తెలుస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి స్కూల్లోని ఈ బస్సులు తాలూకా కండిషన్ ఏ విధంగా ఉన్నదనేది ప్రతిసారి చేసుకోవాలి. కానీ ఆర్టీఓ టెక్కలి ప్రాంతంలో ఉండడం వల్ల అక్కడికి వెళ్ళి వీళ్ళు చేసుకోవడం అయితే వీళ్ళు అధికారులు వెళ్ళి అక్కడ ప్రతి స్కూల్కి వెళ్ళి బస్సులు కండిషన్ చేయాల్సిన అవసరం ఉంది. కానీ తగినంత సిబ్బంది లేకపోవడం కూడా ఒక కారణం అని మాత్రం తెలుస్తుంది. ఎందుకంటే అధికారులు ప్రతిసారి మనం నిందించలేం, వాళ్ళు కూడా సిబ్బంది లేకపోవడం, స్కూల్స్ ఎక్కువ ఉండడం, స్కూల్స్ కూడా ఎక్కువగాని ఈ ఇచ్చాపురం అలాగే పలాస ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించిన పిల్లలు ఎక్కువగా ఒరిస్సా నుంచి వస్తుంటారు. వాళ్ళు తెలుగు మీడియము, ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలంటే మన శ్రీకాకుళం జిల్లా మీదే ఆధారపడి ఉంటారు. ఈ నేపథ్యంలో చూస్తే ఆ గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చే చిన్న చిన్న బస్సులు అంటే మినీ వ్యాన్ లాగా ఉంటాయి ఈ బస్సులు. బస్సులు అని చెప్పకుండా మినీ వ్యాన్ అని చెప్పడం ఉత్తమం. ఆ బస్సుల్లోనే ఎక్కితే ఒక 25 సీట్లు ఉండే దీంట్లో 15 మంది, 20 మంది, 30 మంది వరకు కూర్చుంటారు పిల్లలు. ఆ వచ్చే దీని దగ్గర నుంచి ఆ టర్నింగ్స్ ఒకటి ఎక్కువ ఉంటాయి ఆ ప్రాంతంలో. ఆ టర్నింగ్ లో మాత్రం బస్సు బోల్తా పడిందని మాత్రం తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ స్వల్ప చిన్న చిన్న గాయాలు ఒక ఇద్దరు పిల్లలకి మాత్రం తగలేదు తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి తగలలేదని మాత్రం తెలుస్తుంది. అదే విధంగా చూసేసరికి పిల్లల్ని పంపించేటప్పుడు కూడా ఎక్కించేటప్పుడు మాత్రం క్లీనర్ వీళ్ళతో పాటు ఆ స్కూల్ తాలూకా యాజమాన్యం తాలూకా మనిషి కూడా అందులో ఉండాలని చెప్పేసి నిబంధన ఉన్నా సరే ఆ నిబంధన పాతరేసి ఓన్లీ క్లీనరు డ్రైవర్ మాత్రమే ఆ గ్రామాల్లోకి వెళ్ళి పిల్లల్ని ఎక్కించుకొని వచ్చి తీసుకొచ్చి ఈ స్కూల్స్ కి తీసుకెళ్తున్నారు. అదేవిధంగా సాయంత్రం కూడా ఈ స్పీడ్ కూడా కంట్రోల్లో లేదు.
Right
ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో స్పీడ్ గా వెళ్ళి టైంకి 2-3 ట్రిప్పులు వేయాలి. ఆ నేపథ్యంలో ఇలా జరిగిందని మాత్రం తెలుస్తుంది శాఖ.
right Varaprasad, thank you.